హాయ్ అండి అందరికీ, welcome back to my channel. So ఈరోజు బిర్యానీ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను మీకు. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో మేము ఎలా సింపుల్ వేలో బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకుంటాం అనేది అయితే చూపిస్తాను. సో ఇంకా ఈరోజు సండే అన్నమాట. మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. అండ్ ఇప్పుడైతే ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేశాను అన్నమాట. సో ఈరోజు ఈవినింగ్ అయితే చేస్తున్నాను అన్నమాట, సండే ఈవినింగ్. సో ఇగో ఇప్పుడైతే చికెన్ వచ్చేసింది, నేను మంచిగా వాష్ చేసేసుకుందాము.
అదే ఫిక్స్ చేయండి. అబ్బాయిని కూడా బయలుదేరమంటాను.
అండ్ ఇప్పుడైతే చికెన్ అయితే వాష్ చేస్తున్నాను. కొంచెం సాల్ట్ అండ్ పసుపు వేసుకొని వాష్ చేసేసుకున్నాను అండ్ కలిపేసాను అన్నమాట. ఏమన్నా చికెన్లో ఏమన్నా ఉన్నా కూడా క్లియర్ అయిపోతుంది మనం లైట్గా సాల్ట్ వేసి కడుక్కున్నట్టయితే. అండ్ ఇప్పుడు చికెన్ అయితే కడిగేసి పెట్టేస్తాను అన్నమాట. ఒకటికి రెండు సార్లు అయితే చికెన్ని మంచిగా వాష్ చేసుకోవాలి. అలా వాష్ చేసుకున్న తర్వాత అందులో ఉప్పు కారం వేసేసి మంచిగా చాలాసేపు వరకు ఒక హాఫ్ అన్ అవర్ అట్లా మనము చికెన్ని ఉప్పు కారంలో నానబెట్టేసి పక్కన పెట్టేయాలన్నమాట. నేను ఓన్లీ ఉప్పు కారం పసుపు అలాగే పెరుగు వేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం చికెన్ బిర్యానీ ఇంకా స్టార్ట్ చేస్తాను అన్నమాట. మనం ఎప్పుడైనా సరే చికెన్ బిర్యానీ చేసుకున్నప్పుడు చికెన్ని ఎక్కువసేపు మనం ఉప్పు కారంలో నానబెట్టి ఉంచితే మనకి బిర్యానీ అనేది చాలా టేస్ట్ వస్తుంది అన్నమాట. మనం అప్పటికప్పుడు కలిపేసుకొని బిర్యానీ చేసుకున్నాం అనుకో అట్లా మనకి టేస్ట్గా రాదన్నమాట. ఇలా ఉప్పు కారంలో మంచిగా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ లేదా ట్వంటీ మినిట్స్ అయినా మంచిగా చికెన్ని మంచిగా ఉప్పు కారంలో నానబెట్టాలన్నమాట.
చికెన్ మొత్తం కలిపి పెట్టుకుందాం.
ఒక పక్క చికెన్ అయితే మంచిగా నానబెట్టేశాను. అండ్ ఇప్పుడైతే రైస్ కడిగేసి కూడా పెట్టేశాను అన్నమాట. అందులోకి వెల్లుల్లిపాయలు ఒలుచుకుంటున్నాను. అండ్ ఇప్పుడు కర్రీ అయితే తాలిపేస్తున్నాను అన్నమాట. అందులోకి కరివేపాకు, మిర్చి, అలాగే అల్లం వెల్లుల్లి, వెల్లుల్లి అండ్ మీ దగ్గర కొత్తిమీర ఉన్న కొత్తిమీర వేసుకోవచ్చు. అండ్ బిర్యానీ ఆకు, మనకి బిర్యానీకి అంటే బిర్యానీలకి ఏమేమి సరిపోతాయో అవన్నీ కూడా వేసుకోవాలన్నమాట. చాలామంది దాల్చిన చెక్క, బిర్యానీ అవన్నీ వేసుకుంటారు కదా, సో అట్లా వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు బిర్యానీ ఆకు కూడా వేస్తున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేసుకుంటారు కదా, సో నాకు వచ్చిన స్టైల్లో నేను చేస్తున్నాను అనమాట. సింపుల్గా మనకి ఏమున్నా లేకున్నా ఇంట్లో ఉన్న వస్తువులతో ఇలా ఈజీగా బిర్యానీ చేసుకోవచ్చు. ఇలా చాలా టేస్ట్గా ఉంటుంది. మనం బిర్యానీ మసాలా వేయకున్నా కూడా బిర్యానీ అనేది చాలా టేస్ట్ వస్తుంది అన్నమాట. ఈ విధంగా చేసుకోండి. అండ్ ఇప్పుడైతే ఇందాక నానబెట్టిన చికెన్ ఒక ట్వంటీ మినిట్స్ అయితే నానబెట్టి పెట్టేశాను అన్నమాట. అండ్ ఇప్పుడైతే నేను తాలింపు వేసేసాను. అండ్ ఒక హాఫ్ లెమన్ కూడా వేసుకోండి పెరుగుతో పాటు, మనకి బిర్యానీ అనేది టేస్ట్ బాగుంటుంది అన్నమాట పెరుగు వేయడం వల్ల. అలాగే నిమ్మకాయ వేయడం వల్ల ఇంకా టేస్ట్ వస్తుంది అన్నమాట. అండ్ అండ్ బిర్యానీ మనకి ఇంకా మంచి టేస్ట్ రావాలంటే అందులోకి కొన్ని ధనియాలు, అలాగే అల్లం, కొత్తిమీర ఇవి మూడింటిని దంచుకొని మనం కర్రీలో వేసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. కొత్తిమీర అనేది ఆప్షనల్, వేసుకోవచ్చు, వేసుకోకుండా కూడా బాగుంటుంది. అండ్ ఇప్పుడైతే నేను అల్లము ధనియాలు అయితే చాలా టేస్ట్ వస్తుంది అన్నమాట బిర్యానీకి. ట్రై చేయండి వేసుకోవడానికి. అండ్ నేనైతే వేసేసాను, కర్రీ అయితే అయిపోయింది అన్నమాట. నెక్స్ట్ అయితే ఇప్పుడు నేను ఎసరు పెట్టేశాను రైస్ కోసం సపరేట్గా సాజీరా అలాగే ద బిర్యానీ ఆకు అయితే వేసేసాను. అలాగే కొత్తిమీర వేసుకోవచ్చు మీరు, ఆప్షనల్. అండ్ అందులో మనము కరివేపాకు కూడా వేసుకోవచ్చు అన్నమాట. అండ్ ఇప్పుడైతే ఎసరు వచ్చేసింది. అండ్ ఇంకో పక్క నేను ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ప్రిపేర్ చేసుకుంటాను అన్నమాట. సో రైస్ ఉడికేలోపు నేను ఫ్రైడ్ ఆనియన్స్ ప్రిపేర్ చేస్తాను. అండ్ ఇప్పుడైతే రైస్ వేసేస్తున్నాను. బాగా ఎసరు వచ్చిన తర్వాత మనము బిర్యానీలో వేయాలి రైస్ అనేది. ఫిఫ్టీ పర్సెంట్ బిర్యానీ రైస్ కానీ నార్మల్ రైస్తో కానీ చేసుకున్నా కూడా మనము ఎసరు వచ్చిన తర్వాత వేయాలి. అలాగే ఫిఫ్టీ పర్సెంటే ఉడికించుకోవాలి బియ్యం అనేది. ఎక్కువసేపు నానబెడతాం కాబట్టి బియ్యము. సో మనం ప్రి బిర్యానీ ప్రిపేర్ చేసుకుంటున్నాం అనేటప్పుడు మనము బియ్యంని కనీసం ఒక టెన్ మినిట్స్ అయినా నానబెడితేనే అప్పుడు మనకి బిర్యానీ అనేది బాగా వస్తుంది. అండ్ రైస్ అనేవి బాగా పొంగుతాయి అన్నమాట. మనం నార్మల్గా అప్పటికప్పుడే నానబెట్టుకొని చేసుకున్నట్టయితే మనకి రైస్ అనేది ఎక్కువ రాదు, ఎంత పెట్టినా అంతే వస్తుంది అన్నమాట. మనం నానబెట్టుకొని చేసుకుంటే మనకి రైస్ అనేది పొంగుతుంది అన్నమాట. సో ఇప్పుడైతే ఇంకా ప్రిపేర్ అయిపోయింది, కర్రీ ప్రిపేర్ అయింది అండ్ రైస్ కూడా అయిపోయింది. ఇప్పుడు దమ్ పెడుతున్నాను అన్నమాట. సో చూడండి, ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయితే నేను ఉడికించుకున్నాను. సో ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది. అండ్ ఇప్పుడు అందులో వాటర్ లేకుండా పెట్టాలన్నమాట. మనం వాటర్ వాటర్ని దమ్ము పట్టినైతే మెత్తగా అయిపోయి మనకి పర్ఫెక్ట్ బిర్యానీ అయితే రాదు. అండ్ మళ్ళీ ఇంకోటి చెప్పడం మర్చిపోయాను. అండ్ మనం రైస్లో రైస్ వేసుకొని ఎసరు పెట్టుకుంటాం కదా, అందులో ఒక రెండు మూడు చుక్కలు ఆయిల్ డ్రాప్ వేయండి. అప్పుడు రైస్ మనకి పొడి పొడిగా వస్తుందన్నమాట. అండ్ ఇప్పుడైతే కర్రీ అండ్ దమ్ పెట్టేస్తున్నాను. మనం ఎప్పుడైనా దమ్ పెట్టినప్పుడు కింద రైస్ పెట్టుకోవాలి. చాలామంది కర్రీ పెడతారు, అట్లా కూడా ఏం కాదు, కానీ చాలామందికి మాడిపోతుంది కదా కింద కర్రీ పెడితే మాడిపోతుంది. రైస్ మాడిపోయినా కానీ తీసేయొచ్చు కదా, కర్రీ అయితే మనకి సరిపడా చేసుకుంటాం, మాడిపోతే అయితే అంత టేస్ట్గా ఏం రాదు. సో మ్యాక్సిమం అయితే కింద రైస్ పెట్టడానికి ట్రై చేయండి. సో ఈ విధంగా నేను పైనుండి ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ కొంచెం కొత్తిమీర, నేను కర్రీలోనే ఎక్కువ వేసేసాను కొత్తిమీర, అందుకే లేదని చెప్పేసి ఇంకా వేయడం లేదు. ఎక్కువ ఉంటే మనం పైనుండి కూడా చల్లుకొని వేసుకుంటే టేస్ట్ మస్తు వస్తుంది అన్నమాట. అండ్ ఈ విధంగా అయితే దమ్ పెట్టేస్తున్నాను. సో మీరు సింపుల్గా మనకి ఎక్కువ ఏం ఐటమ్స్ బిర్యానీ ఐటమ్స్ లేకున్నా కూడా మనం ఈ విధంగా ఇంట్లో ఉన్న వాటితోనే మనం సింపుల్గా చేసుకున్నాం అనుకో చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ ఇప్పుడు మనకి ఫుడ్ కలర్ కూడా అవసరం లేకుండా మనం ఇంట్లోనే ఫుడ్ కలర్ ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంచెం పసుపులో వాటర్ వేసుకొని, వేడి వాటర్ వేసుకొని మనము బిర్యానీ చుట్టూ వేసుకున్నాం అనుకో మనకి ఫుడ్ కలర్ లాగా వస్తుంది అన్నమాట. సో ఈ విధంగా సింపుల్గా ఈరోజు సండే రోజు అయితే నేను బిర్యానీ ప్రిపేర్ చేశాను. సో పిల్లలైతే ఇష్టంగా తింటారన్నమాట. సో ఇట్లా సింపుల్గా చేసి పెట్టండి, మీ ఇంట్లో కూడా అందరూ కూడా హ్యాపీగా తినేస్తారు. So I hope like this video. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూసేవాళ్ళు. సో ఇంకా ఇలా దమ్ పెట్టేసి కనీసం twenty five minutes thirty minutes మీడియంలో ఉంచాలి. డైరెక్ట్ గంజు పెట్టవద్దు, ఒక తావా పెట్టి ఆ తర్వాత గంజు పెట్టి దానిపై ఏదైనా బరువుది పెట్టాలి. లేదంటే మనం పిండి రౌండ్గా పిండి చుట్టినా కూడా పర్లేదు, అట్లా కూడా టేస్ట్ బాగుంటుంది అన్నమాట. అండ్ దమ్ వెళ్ళకుండా ఉండాలి. బిర్యానీ అంటేనే దమ్ బిర్యానీ, దమ్ పెట్టాలి పక్కా. ఇలా నార్మల్గా పెడితే బిర్యానీ టేస్ట్ అనేది రాదు. పక్కాగా దమ్ పెట్టుకోండి, పైన ఏదైనా బరువు పెట్టి ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ ఉంచుకొని తీసేయండి. ఎంతో టేస్టీ అయిన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. అండ్ బిర్యానీకి నేను సూప్ కూడా ప్రిపేర్ చేశాను. ఎలా చేశాను అనేది అయితే చెప్పలేను. జస్ట్ నువ్వులు పట్టేసి దాంట్లో ఉప్పు కారం వేసేసి తాలింపు వేసేసాను అన్నమాట. అండ్ ఇంకా అయిపోయింది ప్రిపరేషన్. ఇదిగో మా వాళ్ళు అయితే తినేస్తున్నారు. సో ఆ తర్వాత నేను కూడా తినేస్తాను. ఈరోజు వ్లాగ్ ఇదన్నమాట. నచ్చితే లైక్ ఇవ్వండి. Thank you. Bye bye.